గడపకు పసుపు రాసే ఆడవారు తెలుసుకోవలసిన ఐదు ముఖ్యమైన విషయాలు. మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తారు. శుక్రవారం వచ్చింది అంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపకు పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసే ప్రతి ఒక్క స్త్రీ ఈ వీడియోను చూడండి. గడపకు పసుపు రాస్తే మన ఇంట్లో ఎన్నో శుభకార్యాలు, శుభయోగాలు జరుగుతాయి. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెడతారు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో ఆ స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం అనేది ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అదే విధంగా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో నెలకొలుగుతుంది. ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తూ ఉంటారు. ఆ సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి ఇల్లు పరిశుభ్రంగా ఉన్నవారి ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే పెళ్ళైన ఆడవారే కాకుండా పెళ్ళి కాని అమ్మాయిలు కూడా ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం అనేది ప్రాప్తిస్తుంది. వివాహం అనేది కుదురుతుంది. సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మనసు అబ్బాయి మనసు మంచి మనసున్న అబ్బాయి అనేది వారు దొరుకుతారు. మీ మనసును అర్థం చేసుకున్నవారు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి. అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం నెలకొలుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. గడపపై అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరిగినట్టే అవుతుంది. దీని వలన ఇంట్లో ఉండే సంపాదన అనేది తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కకూడదు. లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపకు పసుపును రాసి కుంకుమలు, పువ్వులు పెట్టి పువ్వులు పెట్టి ఆ గడపను కూడా పూజించాలి. అలా చేసినచో మన ఇంట్లో మనం ప్రశాంతత అనేది నెలకొరుగుతుంది. మన మనసు ఎప్పుడూ శుద్ధిగా ఉంటుంది. క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకి దుక్ష దుష్ట శక్తులు ప్రవహించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడితే మన ఇంట్లో ఎప్పుడు గొడవలతో నిండిపోయి మన మనసులో మనశ్శాంతి లేక చేసే పనులలో ఆటంకాలు కలుగుతూ మన ఇంట్లో అన్నీ అశుభాలే జరుగుతూ ఉంటాయి. దీనికి కారణం లక్ష్మీదేవి మనపై అనుగ్రహం లేకపోవడమే. కాబట్టి వారానికి ఒకసారి అయినా ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకోండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో పసుపుకి చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును ఇంటికి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదాయం. గురువారం పసుపును కొనడం వల్ల ఇంటికి ఆర్థికంగా బలపడుతుంది. అలాగే గురువారం రోజు ఎవ్వరికీ కూడా పసుపును ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారికి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు పువ్వులు, నువ్వుల నూనెతో రెండు దీపారా దీపాలను వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకోండి. గడపకి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసినప్పుడు నీటితో నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రంతో పాటు మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో మీ జీవితాన్ని గడపగలుగుతారు. పూజ గదిలో దేవతలు కొలు కొలువై ఉంటారు అంటారు కదా. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం పెరుగుతుంది. వివాహానికి ఆటంకం ఏర్పడుతున్నటువంటి వారికి వివాహ యోగం అనేది ప్రాప్తిస్తుంది. ప్రతి గురువారం విష్ణుమూర్తి ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక ద దండను తయారు చేసి శ్రీహరికి సమర్పిస్తే చాలు, వివాహానికి ఎలాంటి ఆకం ఆటంకాలు ఉన్నా అన్నీ తొలగిపోయి ఆ దేవి అదే విధంగా అనారోగ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఈ పరిహారం చేయడం వల్ల మీకున్న సమస్యలు అన్నీ దూరమవుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన చేసిన తరువాత నుదుటికి కంఠం దగ్గర పసుపును రాసుకోవాలి. ఇలా చేయడం ద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ పువ్వులు పెట్టి ఆడవాళ్ళు కూతుళ్ళు లాంటి కో కోడళ్లను కొడుకులను మీ ఇంట్లో సుఖ సంతోషాలతో చూడగలుగుతారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు మనం చెప్పిన మాట వింటారు. సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. వాస్తు వాస్తు శాస్త్రంలో ఉన్న ప్రతి ఒక్క శాస్త్రాలలో ఉన్న ప్రతి ఒక్క యజమ మీ కుటుంబానికి ఉన్న కుటుంబ ఆదాయం అనేది సింహద్వారంపై సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తుతో ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. వీటిని గీసే ముందు ఎలాంటి శబ్దం రాకుండా చూసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే, ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పౌర్ణిమ అమావాస్య రోజులలో మీ ఇంటి ఇల్లంతా బోసిపోయినట్టు అయ్యి మీ ఇంట్లో ప్రశాంతత అనేది కోల్పోతారు. మన ఇంటికి ఎదురుగా స్తంభాలు వస్తులు ఉండకూడదు. అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ పెట్టి ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. ఇతర రాష్ట్రాలలో బీరువాకు పూజలు నిర్ నిర్వహిస్తారు. అంతటి సాంప్రదాయ అంతటి ప్రాధాన్యతను బీరువాలకు ఉంటుంది. ఇన్ మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి అందులో పసుపు కుంకుమ ఓ స్వస్తిక్ని దించి మనం ఎక్కడైతే డబ్బును నిల్వ చేస్తామో అక్కడ అలా చేయండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. ఏదైనా గురువారం రోజున పసుపును నాన పసుపును దానం చేయండి. నిద్రలో పీడకలలు వస్తున్నాయా? సరిగ్గా నిద్ర పట్టకపోయినా మీ దిండును కింద ఒకటి పసుపు కొమ్మును పెట్టుకోండి. తద్వారా ప్రశాంతమైన నిద్ర అనేది మీకు వస్తుంది. ఉద్యోగ ప్రాప్తి కోసం, సంతాన ప్రాప్తి కోసం, భార్యాభర్తల అన్యోన్యత కోసం చాలా మంది చాలామంది చాలా పరిహారాలు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నుదుటిపై పసుపు తిలకాన్ని ధరించండి. తద్వారా అదృష్టం కలిసి వచ్చి మీకు మీరు చేసే పనిలో విజయం అనేది సాధిస్తారు. పసుపుతో చేసే ఏ చిన్న పని కూడా మనకి చాలా మంచి ఫలితం అనేది లభిస్తాయి, కలిగిస్తాయి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సింహదారాన్ని ఒక దైవంతో పూజించండి. సింహదారం అంటేనే మనకి ఇంట్లో పాజిటివ్నెస్కి మొదటి కారణం. వీడియో చూసారు కదా, మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను.